కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో మీ సోనియా గాంధీ గారు మీరు ప్రజలకు హామీ ఇచ్చారు ఏమనిచ్చారు మీరు ఆ రోజు వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్లు పంచారు నోటరీ డాక్యుమెంట్లు పంచారు సోనియా గాంధీ గారు స్వయంగా తెలంగాణ ప్రజలకు తన సంతకంతో లేఖ రాసింది ఏం రాసింది చూడండి మీరు సోనియా గాంధీ గారు లేఖయింది తెలంగాణ ప్రజలకు నేను మీ తల్లిగా మీకు లేఖ రాస్తున్నాను అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అమలు చేసే బాధ్యత నాది అని స్వయంగా సోనియా గాంధీ గారి లేఖై ఇది తెలంగాణ ప్రజలకు రాసిన లేఖ లేఖలో లైన్ నేను చలి కూడా వినిపిస్తాను మీకు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీగా ప్రజాస్వామ్య పాలనను అందిస్తుంది అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో మా గ్యారెంటీలు అమలు చేస్తామని మీ తల్లిగా మాట ఇస్తున్నాను మీ తల్లిగా మాట ఇస్తున్నాను మరి ఏమైంది మాట అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు ఏడో గ్యారెంటీ కూడా ఇస్తున్నా అని చెప్పి సోనియా గాంధీ అది కూడా అమలు కాదు ఏడో గ్యారెంటీ ఏంటి ప్రతిరోజు ముఖ్యమంత్రి గారు ప్రజల్ని కలుస్తాడు కలిసి నా రేవంత్ రెడ్డి ఇక ఇది పత్రికల్లో మీరు ఇచ్చిన ఫుల్ పేజ్ యాడ్లు ఒక్కొక్క పత్రికలో మీ పార్టీ ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చింది ఎంత స్పష్టంగా రాసింది వంద రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ ఏమైంది మరి వంద రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ అని అన్ని దినపత్రికలకు కూడా ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మేము అడుగుతున్నది అదే వంద రోజులు కాదు నూట ఇరవై రోజులు దాకింది ఎక్కడ పోయింది నీ గ్యారంటీ మిస్టర్ రేవంత్ రెడ్డి అని అడుగుతున్నాం ప్రజలకు అర్థమైంది ప్రజలు నిన్ను బడ్డకేసిపోతారని నీకు తెలిసి ఇప్పుడు దేవుళ్ళ మీద ప్రమాణం చేసి మళ్లీ ఒకసారి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం నేను రేవంత్ రెడ్డికి సవాల్ విసిరుతా ఉన్నా ఎల్లుండి ఉదయం పది గంటలకు నేను అసెంబ్లీ ముందు గన్ పార్క్ దగ్గరికి నేను వస్తాను అసెంబ్లీ ముందు తెలంగాణ అమరవీరుల స్తూపానికి నేను వస్తాను మీరు కూడా రండి మనమిద్దరం అమరవీరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం ఆగస్టు పదిహేనో తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చి సోనియా గాంధీ గారు లేఖ రాసి రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ నువ్వు మీరందరూ ప్రజలకు వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు పంద్ర ఆగస్టులోగా అమలు చేస్తానని నువ్వు ప్రమాణం చేయి నేను కూడా ప్రమాణం చేస్తా ఒకవేళ రేవంత్ రెడ్డి గారు పంధ ఆగస్టులోగా ఆరు గ్యారంటీలు నిజంగా అమలు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి అక్కడనే రాజీనామా చేస్తా మళ్ళా ఎన్నికల్లో కూడా వచ్చే ఎన్నికల దాకా మళ్లీ పోటీ కూడా చేయ ఉప ఎన్నికలు అట్లీస్ట్ నాకు కూడా తృప్తి ఉంటుంది ఒక ఐదేళ్ళు ఎమ్మెల్యే ఉన్నదానికంటే కూడా కోట్ల మంది ప్రజలకు రుణమాఫీ జరిగి ఆరు గ్యారంటీలు అమలయ్యేటువంటి సంతృప్తి నాకు మిగులుతుంది నా పదవి కంటే కూడా తెలంగాణ ప్రజలకు మేలు కావడంలో ఎంతో సంతోషం ఉంటుంది ఆనందం ఉంటుంది నాకు నేను పదవి కోసం ఏం పాకిలాడలేదు నువ్వు చెయ్యాలనే కోరుకుంటున్నా నువ్వు సవాల్ వేసినావు కదా ఎస్ కోలంబా గన్ పార్క్ దగ్గరకు అమరవీరుల స్తూపం ముందు ఏ అమరులైతే తెలంగాణ ప్రజల కోసం త్యాగాలు చేసిందో ఆ అమరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం ఆగస్టు పదిహేనో తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయడంతో పాటు వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారెంటీలను నువ్వు ఖచ్చితంగా అమలు చేస్తా అని చెప్పి నువ్వు ప్రమాణం చేయి నేను ప్రమాణం చేస్తా అమలు చేయకపోతే ముఖ్యమంత్రిగా మీరు రాజీనామా చేయండి ఒకవేళ అమలు చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీ చేయకుండా నేను దూరంగా ఉంటాను ప్రజలకు మేలు జరగడం నాకు ముఖ్యం ప్రజల ఆకాంక్షలు ముఖ్యం ప్రజలకు మీరు ఎన్ని మభ్య ఈ రాష్టంలో అక్కా జిల్లలకు ఒక్కొక్కరికి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు ఇప్పుడు నాలుగు నెలలంటే ఈ రాష్టంలోని ప్రతి మహిళకు పదివేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది వృద్దులకు వితంతువులకు రాష్టంలో నలభై రెండు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకు నెలకు రెండు వేల రూపాయలు బదులు నాలుగు రూపాయలు ఇస్తామని మీరు హామీ ఇచ్చారు మధ్యలో జనవరి నెల ఇచ్చే రెండు కూడా ఎగ్గొట్టి ఆ రెండు వేలు కలిపితే ప్రతి పెన్షన్దారుడికి కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం పది వేల రూపాయలు బాకీ పడ్డది బాకీ పడ్డ పెన్షన్ దాతకు వేలు ఇవ్వండి పంద్ర ఆగస్టులోగా నాలుగు వేలు ఇచ్చే కార్యక్రమం ప్రారంభించండి మహిళలకు బాకీ